Hello students, welcome back to our channel Koti Mee Seva. So 10th class results వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 1 వీక్ పైన అయిపోతుంది. చాలామంది స్టూడెంట్స్ మెయిన్గా అడిగే డౌట్స్ ఏంటంటే IIIT RGUKT యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఏంటి దాని గురించి ఎలా అంటే అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారనమాట. సో దానికి సంబంధించి ఈరోజు మనకు ఒక ఆర్టికల్, ఒక పేపర్లో ఒక న్యూస్ రావడమే జరిగింది. అదేంటో వివరాలన్నీ చూద్దాం. దానికంటే ముందు IIIT కోసమే కాదన్నమాట, మిగతా ఎటువంటి ఎడ్యుకేషన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నా కానీ మన ఛానల్ ఎస్పెషల్లీ మీకోసమే. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి, ఎందుకంటే పాపం వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది అనమాట. సో ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే మనకి ఈరోజు మనకు ఒక పేపర్లో ఒక ఆర్టికల్ రావడమే జరిగిందనమాట. 2 వారాల్లో IIIT యొక్క అడ్మిషన్లు యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అని చెప్పేసి మనకి ఇవ్వడమే జరిగింది. న్యూస్ మీరు చూడొచ్చు. సో నూజివీడుకి సంబంధించి మనకి రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం పరిధిలోని నూజివీడు, ఇడుపులపాయ, ఒంగోలు, శ్రీకాకుళం యొక్క IIITలలో 2024-25 విద్యా సంవత్సరానికి అడ్మిషన్ నోటిఫికేషన్లు ఈ నెల రెండో వారంలో అనమాట, అంటే ఈ మంత్లో సెకండ్ వీక్లో అయితే విడుదల చేసేందుకు యూనివర్సిటీ యొక్క అధికారులు కసరత్తు చేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం అనేది జరిగిందనమాట. 10వ తరగతి ఫలితాలు విడుదల చేసిన వారం రోజులు కావడంతో అడ్మిషన్ల ప్రక్రియను ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే ముమ్మరం చేస్తున్నారు. అంటే వీళ్ళు ప్రిపరేషన్ అయితే జరుపుకుంటున్నారు. ఈ నెల 7వ నోటిఫికేషన్ విడుదల చేయవచ్చు IIIT అధికారులు అయితే తెలిపారనమాట. దాని తర్వాత అడ్మిషన్ ప్రక్రియ పూర్తి చేసి జూలైలోనే తరగతులు ప్రారంభించేలా ప్రణాళికను అయితే వీళ్ళు రూపొందిస్తున్నారనమాట. అంటే ఎవ్రీ ఇయర్ లేట్ అయితే అవుతుంది, అలా కాకుండా జూలై కల్లా వీళ్ళు అడ్మిషన్స్ అనేవి కంప్లీట్ చేసుకుని క్లాసెస్ అయితే రెగ్యులర్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేయడానికి అయితే వీళ్ళైతే రెడీ అయితే అవుతున్నారనమాట. సో ప్రతి క్యాంపస్లో మనకి ఈడబ్ల్యూఎస్ కోటాతో కలిపి 1100 చొప్పున 4 క్యాంపస్లకు గాను 4400 సీట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్పేసి వీళ్ళకి చెప్పడమే జరిగింది. ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనకి ఫుల్ డీటెయిల్స్ అయితే మనకి నోటిఫికేషన్లు అయితే తెలుస్తాయి అనమాట. సో అప్పటి వరకు మీరు వెయిట్ చేయాల్సిందే. అండ్ మనం చెప్దాం, అంటే మనం రాబోయే కాలంలో నోటిఫికేషన్లకు సంబంధించిన డీటెయిల్స్తో పాటుగా ఎన్ని మార్క్స్ వస్తే వీళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఇవన్నీ కూడా మనం త్వరలో వీడియోస్ అయితే చేసుకుందాం. అవన్నీ మీరు మిస్ అవ్వదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్స్ డిస్క్రిప్షన్ లింక్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఇలాంటి మరికొన్ని జాబ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.